జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్. భారత్ మాతా కీ. గత 40-50 సంవత్సరాలుగా రైతుల కల ఏదైతే పసుపు బోర్డు ఉన్నదో మన ప్రాంత రైతులకు ఇవాళ మన ప్రాంత రైతులు బంగారం పండించేటువంటి రైతులు గత 40-50 సంవత్సరాలుగా ప్రతి రాజకీయ పార్టీ ఇవాళ వాళ్ళ ఏదైతే పసుపు బోర్డుని వాడుకున్నారో తప్ప ఇవరిదాకా ఏ ఒక్క రాజకీయ పార్టీ నెరవేర్చలేదు. కానీ మన నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఇవాళ ధర్మపురి అరవింద్ గారు ఎంపీగా పోటీ చేస్తూ నేను బోర్డు తీసుకొస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. మాట ప్రకారము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఎన్నో వ్యాసప్రాసాలు ఓర్చి ఇవాళ ఎంతో కష్టపడి ఇవాళ అసాధ్యం అనుకున్నటువంటి పసుపు బోర్డుని ఇవాళ సుసాధ్యం చేసినటువంటి ఘనత మన ప్రాంత మన ధర్మపురి అరవింద్ అన్న గారికి చెందుతుంది. మన ఎంపీ గారు ఎంతో కృషి చేసి ఇవాళ నరేంద్ర మోదీ గారికి మన ప్రాంతంలో పండే పసుపు యొక్క విశిష్టతను వివరించి పసుపుని విదేశాలకు ఎలా ఎక్స్పోర్ట్ చేయాలనే వివరంగా వివరించి ఇవాళ ఎంతో వ్యాసప్రాస కోర్చి పసుపు బోర్డుని తీసుకొచ్చినటువంటి అరవింద్ అన్న గారికి మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, పీయూష్ గోయల్ గారికి అందరి తరపున, మన రైతులందరి తరపున మరియు మోర్తాడ్ మండల భారతీయ జనతా పార్టీ తరపున ఇవాళ కృతజ్ఞతలు తెలుపుతూ వారందరికీ పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఇవాళ ఒక రైతుకు బంగారు భవిష్యత్తుని తీసుకొచ్చేటువంటి మంచి బోర్డే ఇవాళ పసుపు బోర్డు, టర్మరిక్ బోర్డు. ఈ టర్మరిక్ బోర్డుని ఇవాళ సొంతంగా ధర్మపురి అరవింద్ గారు ఎంతో కష్టపడి ఇవాళ వివిధ శాఖలకు తన సొంతంగా తిరిగి ఇవాళ పసుపుకున్న విశిష్టతని వివరించేటువంటి నాయకుడు, సమర్థవంతమైన నాయకుడు ఇవాళ మన ధర్మపురి అరవింద్ అన్న గారు మన నిజామాబాద్ ఎంపీగా దొరకడం మన అదృష్టం. వారు కేవలం 5 సంవత్సరాలనే ఇవాళ పసుపు బోర్డుకు ఇంతకు ముందు పసుపు బోర్డు, పసుపు అనేది ఒక స్పైసెస్ బోర్డులో ఉండే, ఆ స్పైసెస్ బోర్డుని పసుపుని తీస్తూ మళ్ళా దీనికంటూ ఒక బోర్డుని క్రియేట్ చేయడం అనేది అసాధ్యమని దాదాపు అన్ని రాజకీయ పార్టీలు, అందరి నాయకులు, ప్రతి ఒక్క సంస్థలు కూడా నమ్మినాయి. కానీ అదంతా కుదరదు. ఇవాళ ఇక్కడున్న ప్రాంత ప్రజలు, నా పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ప్రాంత ప్రజలు ఇవాళ లబ్ధి పొందాలి, పసుపుకు ఒక విశిష్టత రావాలి అంటే బోర్డు తప్పనిసరి. ఆ బోర్డుని నేను తీసుకొచ్చి సాధిస్తా అని చెప్పేసి ఇవాళ ధర్మపురి అరవింద్ అన్న గారు ఎంతో కష్టపడి ఇవాళ నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో వీళ్ళ పసుపు బోర్డుని తీసుకురావడం జరిగింది. నిన్నటికి నిన్ననే అధికారికంగా పసుపు బోర్డుని మన నిజామాబాద్ కేంద్రంగానే ఇవాళ ప్రారంభించడం మన నిజామాబాద్ ప్రాంత రైతులందరికీ కూడా ఒక శుభప్రదమైనటువంటి అదృష్టకరమైనటువంటి విషయం. కాబట్టి మా రైతుల తరపున మరియు భారతీయ జనతా పార్టీ తరపున నరేంద్ర మోదీ గారికి, పీయూష్ గోయల్ గారికి, ముఖ్యంగా మా ప్రాంత మా పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ ధర్మపురి అరవింద్ అన్న గారికి మా రైతులందరం కూడా రుణపడి ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము.